మనల్ని కాటంలో పెట్టినప్పుడు దేవుళ్ళారా, యేసు ప్రభు ఒకవైపు కాటంలో ఉంటే దేవుళ్ళారా మనం తేలిపోతాము, లేక మనము దేవుళ్ళ కాటంలో మన యొక్క ముళ్ళు లేస్తుందో లేవట్లేదో ఒకసారి గుర్తు చేసుకుందాం. అందరూ కూడా మోకాళ్ళ మీదకి వద్దాం. అందరూ కూడా మోకాళ్ళ మీదకి వద్దాం. అందరూ కూడా మోకాళ్ళ మీదకి వద్దాం. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు చెప్పండి వాక్యం గుర్తు చేసుకుంటూ, ఈరోజు చెప్పండి వాక్యం గుర్తు చేసుకుంటూ, నిన్ను త్రోకంలో తూస్తే, ఇదిగో నిన్ను కాటలో పెడితే నువ్వు తూగుతావు, తేలిపోతావు. త్రాసులో నువ్వు తూలిపోతావు, లేస్తావు. ఒకసారి మనం ఉదయ పరిశీలన చేసుకో, ఒకసారి ఉదయ పరిశీలన చేసుకుందాం. బ్రదర్, ఓ సిస్టర్, ఒకసారి జ్ఞాపకం చేసుకో. తేలిపోతున్నావా, బరువులోకి వస్తున్నావా? ఒకసారి గుర్తు చేసుకో, ఒకసారి గుర్తు చేసుకో, ఒకసారి గుర్తు చేసుకున్నావా? పరిశుద్ధ విషయంలో తూకం చూస్తే నువ్వు తేలిపోతావా, లేస్తావా? ప్రార్థన విషయంలో చూస్తే నీ కాట లేస్తుందా, లేకుంటే నువ్వు తేలిపోతున్నావా? ప్రేమించిన విషయంలో, క్షమించిన విషయంలో, త్యాగం చేసే విషయంలో నిన్ను చూస్తే నీ కాట లేస్తుందా, తూలిపోతావా? దినదినము మన భక్తి పెరగాలి కదా, దినదినము మన ప్రార్థన పెరగాలి కదా, దినమున మన పరిశుద్ధత పెరగాలి కదా, దినదినము మనం క్షమించడంలో పెరగాలి కదా, ప్రేమించిన విషయంలో మనం ఎదగాలి కదా, దినదినము మన సహాయం చేసే త్యాగం చేసే విషయంలో మనం పెరగాలి కదా. ఈరోజు ఒకవేళ నిన్ను తూకం చూస్తే నువ్వు తేలిపోతావా, కాటలో లేస్తావా? ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం, ఒకసారి ఉదయం పరిశీలన చేసుకుందాం. ఇంత భక్తి చేసిన తర్వాత, ఇంత ప్రార్థన చేసిన తర్వాత, ఇన్ని ఉపవాస దినాలు ఉన్న తర్వాత తేలిపోతే ప్రయోజనం ఏంటి? క్షమించకుండా చనిపోతే ప్రయోజనం ఏంటి? ప్రేమించకుండా చనిపోతే ప్రయోజనం ఏంటి? నువ్వు పాపంలో చనిపోతే ప్రయోజనం ఏంటి? నువ్వు పరిశుద్ధతలో రాకుండా, నువ్వు పవిత్రతలో రాకుండా నువ్వు పరిశుద్ధతలో నువ్వు ఇంకా వెనకబడిపోతే, రోగముతో చనిపోయి నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. కానీ పాపంలో చనిపోతే, పాపంలో చనిపోతే పరలోకానికి వెళ్ళలేం బ్రదర్. పాపంలో చనిపోతే మనం పరలోకానికి వెళ్ళలేమమ్మా. ఒకవేళ రోగంతో చనిపోయిన పరలోకానికి వెళ్తావు, కానీ ఒకవేళ నువ్వు డబ్బు లేక దరిద్రుడిగా చనిపోయిన లాజర్లాగా నువ్వు పరలోకానికి వెళ్తావు. కానీ పాపంలో వెళ్ళి వెళ్ళిపోతే దేవుని రాజ్యానికి చేరలేము. అది పక్క పక్కమంటే అగ్నికి అలవాటు, పురుగు చాదు, అగ్ని అరుపులు కేకలు చీకటి. లాజరైతే అబ్రాహాము రొమ్మున నెమ్మదిగా అనుకున్నాడు, నెమ్మదిగా అనుకున్నాడు. హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రం నాయనా. రక్షకుడానికి స్తోత్రం అయ్యా, విమోచకుడానికి స్తోత్రం నాయనా. ఇంతవరకు నాయనా మమ్మల్ని తూకంలో తూస్తే ప్రభు మేము తేలిపోతామా? కాపలకు మేము లేస్తామా? ప్రార్థన చేసుకుందాం ఒకసారి. యేసయ్యా స్తోత్రం నాయనా, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీలాగే ఉండాలని యేసయ్యా, నీలాగే బ్రతకాలని ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా, చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. అవునయ్యా, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీలాగా నేను మారాలని, నీలాగా నేను జీవించాలని. నేను ఒకవేళ త్రాసులో తేలిపోతున్న ప్రయోజనం, ఎంత భక్తి, ఎంత ప్రార్థన, ఎంత ఉపవాసం చేసిన తర్వాత, ఎంత కన్నీరు కార్చిన తర్వాత నేను నేను త్రాసులో తేలిపోతున్న ప్రయోజనం ఏంటయ్యా?
ఇక్కడి నుంచి నేను పరిశుద్ధంగా బ్రతుకుతానయ్యా. ఇక్కడి నుంచి ప్రభువా నేను ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడుపుతానయ్యా. ఇక్కడి నుంచి ప్రభువా నేను ప్రేమిస్తానయ్యా. ఇక్కడి నుంచి నేను క్షమిస్తానయ్యా. ఇక్కడి నుంచి ప్రభువా త్యాగపూర్తిగా నేను బ్రతుకుతానయ్యా, త్యాగపూర్తిగా నేను బ్రతుకుతానయ్యా అని తీర్మానం చేసుకుందామా? ఇంకెన్నాళ్ళు ప్రార్థన లేకుండా జీవిస్తావు? ఇంకెన్నాళ్ళు ప్రార్థన లేకుండా నీ కుటుంబాన్ని ముందుకి కష్ట కష్టంగా కష్ట కష్టంగా నడిపిస్తావు? ఇంకెన్నాళ్ళు ప్రార్థన లేకుండా నీ బ్రతుకును అలాగనే నడిపిస్తావు? ఇకనైనా నేను ప్రార్థన జీవితాన్ని ప్రారంభిస్తానయ్యా. గంటలు గంటలు నీ సన్నిధిలో గడుపుతానయ్యా. గంటలు గంటలు నీ ప్రార్థనలు గడుపుతానయ్యా. గంటలు గంటలు ప్రభు నీ సన్నిధిలో గడుపుతానయ్యా. నువ్వు తీర్మానానికి రాని ఈరోజు రాజా నిన్ను తాసులో చూసినప్పుడు నువ్వు తేలిపోతున్నావు. దేవుడు నీకు తన ఉచితమైన రక్షణ నీకు ఇస్తే, దేవుడు తన ఉచితమైన పరలోక రాజ్యాన్ని నీకు ఇస్తే నువ్వు ఇంకా తేలిపోతావా? ఇంకా రక్షణ నిర్లక్ష్యం చేస్తావా? ఇంకా పరిశుద్ధతను నిర్లక్ష్యం చేస్తావా? ఇంకా నువ్వు పరిశుద్ధతలో రాజీ పడుతున్నావా? రాజీ పడద్దు బ్రదర్, రాజీ పడద్దు సిస్టర్. పరిశుద్ధత కొరకు మనం ఆకర్లాడాలి. పరిశుద్ధత కొరకు మనము ఆకర్లాడాలి. పరిశుద్ధత కొరకు మనం రోషం కలిగి ఉండాలి. పరిశుద్ధత కొరకు మనం పౌరుషం కలిగి ఉండాలి. ఆయన కామ మద మదర్చములు జయించిన వాడు కదా ఆయన. యేసయ్యానికి స్తోత్రం. ఇక నుంచి ప్రభు కాటంలో చూస్తే ప్రభు నేను లేవాలయ్యా, అలా బ్రతుకుతానయ్యా, అలాగ జీవిస్తానయ్యా అని తీర్మానం చేసుకుంటే సభలో నేను ప్రార్థన చేయబోతున్నాను. స్తోత్రము తండ్రి, యేసు క్రీస్తు నామములో మీ పాదాలకు వస్తున్నాను. ఈరోజు ప్రభు ఎవరైతే నీ బిడ్డలు తీర్మానం చేసుకున్నారో, నీలాగా నేను పరిశుద్ధంగా బ్రతుకుతానయ్యా, నీలాగా నేను ప్రార్థన చేస్తానయ్యా, నీలాగా ప్రేమిస్తానయ్యా, నీలాగా క్షమిస్తానయ్యా, నీలాగా నేను త్యాగపూర్తిగా బ్రతుకుతానయ్యా అని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో నాయనా, వారందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నిత్యముగా ఈ వాక్యం వారి హృదయాల్లో ఫలించునుగాక. నిత్యముగా తండ్రి వారు బరువులో తోసినప్పుడు నిత్యముగా కాటలో వారి ముళ్ళు లేచునుగాక. నిత్యముగా ప్రభు వారు తోకలు తూసినప్పుడు లేచుదురుగాక.
మీ వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఈ వాక్యం అందరి జీవితంలో ఫలింపచేయమని, పరిశుద్ధత, ప్రార్థన, ప్రేమించటము, క్షమించటము, త్యాగము, ఇవన్నీ విషయాల్లో మేము ప్రభా తోకలు తోసినప్పుడు అయినా మేము బరువు కొచ్చుదము గాక, మా ముళ్ళు లేచును గాక, మా కాటలు మేము బరువు కొచ్చుదము గాక. వాక్యం అందరి జీవితాల్లో మీరు ఫలింపచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నేను ఆహ్వానిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడి సమయంలో చివరిగా కానుకల పాట పాడుకుందాం. ఎవరైనా ప్రేరేపించబడిన వారు, పాడని వారు ఉంటే దయచేసి పాడి ప్రభునామను మహింపరుద్దాము. దయచేసి దేవుడి జ్ఞాపకం చేసుకోండి. మే దేవుడి మూడవ తారీఖు చర్చి యానివర్సరీ డే దగ్గరకు వస్తూ ఉంది కనుక అందరూ కూడా ప్రార్థించండి.
హల్లెలూయా. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో నీలాగే నడవాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే నడవాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే నడిచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. నీలాగే నడచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక, చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని నాలో ఎంతో ఆశున్నది.
యేసు
కరుణించుటలో, క్షమించుటలో, దయచూపుటలో, ఓదార్చుటలో, కరుణించుటలో, క్షమించుటలో, దయచూపుటలో, ఓదార్చుటలో నీలాగే చెయ్యాలని యేసయ్యా, నీ చిత్తం నెరవేర్చని. నీలాగే చెయ్యాలని యేసయ్యా,
నీ చిత్తం నెరవేర్చని.
నీలాగే నడచి నెరవేర్చి
నీ చిత్తం నీ దరికి చేరాలని.
నీలాగే నడచి నీ చిత్తం నెరవేర్చి
నీ దరికి చేరాలని.
తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. పరిశుద్ధతలో, ప్రార్థించుటలో, ఉపవాసములో, ఉపదేశములో, పరిశుద్ధతలో, ప్రార్థించుటలో, ఉపవాసములో, ఉపదేశములో నీలాగే బ్రతకాలని యేసయ్యా నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతకాలని యేసయ్యా నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. నీలాగే నడిచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది.
హల్లెలూయా.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవుళ్ళరా, మరి దైవనామను మహింపరచాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రార్థన అయిపోయిన తర్వాత దయచేసి పురుషులు దయచేసి వెళ్ళొద్దని ప్రేమ తెలియపరుస్తున్నాను. కొన్ని సలహాలు సూచనలు తీసుకోవడానికి ఇవ్వటానికి దయచేసి సహకరించాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చర్చి యానివర్సరీ దేవుళ్ళ ఇంకా ఈరోజు ఇరవై ఒకటి అనుకుంటాను. దేవుళ్ళ ఇంకా కదా పదకొండు రోజులు కదా పదకొండు రోజులే ఉంది కనుక దయచేసి నేను చాలాసార్లు దేవుళ్ళ ఈ మాట అంటాను, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మన ఇంటికి చుట్టాలు వస్తే కదా, మన ఇంటికి చుట్టాలు వస్తే మనం పెడతామా, ఏ రెండు నుంచి అడకొచ్చి పెడతామా? ఏమండి, అడకొచ్చి పెడతామా? మనమే పెడతాం. ఏమండి, ఏ రెండు నుంచి అడకొచ్చి పెడితే ఏమనుకుంటాడండి? దయచేసి జ్ఞాపకం చేసుకోండి. దెమ్మిళ్ళర చారుతో పెట్టిన, దెమ్మిళ్ళర పచ్చడితో పెట్టిన, దెమ్మిళ్ళర కదా మనమే పెడదాం. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెమ్మిళ్ళర ఎందుకంటే దెమ్మిళ్ళర ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నానంటే, దెమ్మిళ్ళర ఎవరైనా ఇస్తే దెమ్మిళ్ళర వారి బంధకాలకు మనం వెళ్ళిపోతున్నాం. ఎలా అంటే దెమ్మిళ్ళర ఒక విషయాన్ని ఒక సందర్భాన్ని మీతో పంచుకుంటాను, జ్ఞాపకం చేసుకుంటాను. పోయినసారి రామరెడ్డి సార్ గారు భోజనంకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దెమ్మిళ్ళర కొన్ని రోజులకి దెమ్మిళ్ళర ఆయన ఒక దేవస్థానంకి మెంబర్గా దెమ్మిళ్ళర ప్రభుత్వం వారు ఎన్నుకున్నారు. దెమ్మిళ్ళర కొంతమంది పెద్దలు కలిసి మన గ్రామం నుంచి ఒక మంచి వ్యక్తికి ఒక మంచి ఉన్నతమైన స్థానం వచ్చింది, దెమ్మిళ్ళర అందరూ కూడా ఏదో ఒక సన్మానం చేయాలి అని.
డాడీ డాడీ చెప్తూ డాడీ చెప్తూ.